హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీకు అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి మొత్తం చూపిస్తా అన్నాను కదండి. వీడియో లాంగ్ వీడియో పోస్ట్ చేద్దామని. ఇప్పుడు చూసారా, ఎంట్రన్స్లో వెళ్ళిపోయింది. అన్నవరం స్టార్టింగ్లో అలా ఉంటుందండి ఎంట్రన్స్. సత్యదేవుని ఇంకా స్టాచ్యూ ఉంటుందండి. అలా ఆనకి అలా వెళ్ళిపోవాలండి. వెళ్ళిపోతే అక్కడ మొత్తం ఒక ఇక్కడ ఒక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్దండి. చెక్ పోస్ట్ ఉంటుందండి ఒకటి. కార్లు కట్ట పైకి అయితే వెళ్ళనివ్వరండి. బైక్స్ ఓన్లీ పైకి అలౌ చేస్తారు. ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ అడిగి వెళ్ళాలి. ఇదిగోండి, ఇక్కడ పెద్ద కట్అవుట్ ఒకటి పెడతారు సత్యదేవునిది. దీనిలోనూ అన్నీ రాసి ఉంటాయి, ఇలా ఎటు వెళ్ళాలి అనేది. అండి దాటాక చెక్ పోస్ట్ ఎంతో కట్టించుకుంటారండి. కారు ఫిఫ్టీ రూపీస్ పార్కింగ్, అది పార్కింగ్ చేయాలంటే ఫిఫ్టీ రూపీస్ అంతా తీసుకుంటారు. అయితే కార్లు అనేది పైకి పంపించరండి. ఆ ఘాట్ రోడ్లో సగం వరకు వెళ్ళాక పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, మీకు చూపిస్తాను. ఎందుకంటే అక్కడ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఎక్కువ వెహికల్స్ అయిపోతే, ఎందుకంటే రష్గా ఉంటుంది కాబట్టి అలా ఇవ్వడమే బెస్ట్. ఎందుకంటే అక్కడ పార్కింగ్ పెడితే మొత్తం అంతా బ్లాక్ అయిపోతుంది, వెళ్ళడానికి రావడానికి ఉండదు. ఓన్లీ బైక్స్కే. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇంకా మొదలండి శివ సత్యదేవునిది ఘాటు. ఎంత ప్రకృతి అందాల మధ్యలో ఉన్నట్టు మధ్య మధ్యలో స్టాచ్యూస్ ఉంటాయండి. దాని మీద స్లోగన్స్ రాసి ఉంటాయి. హరిహర సదన్ మొత్తం అన్ని శ్లోకాలు రాసి ఉంటాయి. ఈ ఈ రూట్లోనే చెట్లు మధ్యలో కట్టు ఉంటుందండి. ఆ దేవుడి యొక్క ఓం నమో సత్యదేవాయ నమః అని శ్లోకాలు చెప్తూ ఉంటారండి. ఎంత బాగుందో చూసారుగా ప్రకృతి, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించేలా ఉంటుందండి. ఈ టర్నింగ్స్ తిరిగేటప్పుడే మనకి కొంచెం ఇంకో లోకంలో ఉన్నట్టు ఉంటుందండి. ఎవరికైనా సరే నేను చెప్పాను కదా స్టాచ్యూస్ అయిగోండి అలా వెళ్తూ ఉంటాయి. అయితే మొత్తం పైకి వెళ్ళకూడదండి, సగం దాకా వెళ్ళాక కార్లు కానీ ఇంకా ఆటోస్ ఆటోస్ అయితే దింపేసి వచ్చేస్తాయండి. వెహికల్స్ ఉంటాయి ఆటోస్ మళ్ళీ ఇక్కడ నుంచి. కానీ ఒక ఫోర్ మెంబర్స్ని మటుకు ఎక్కించుకుంటారండి. దానికి ఎక్కువ ఛార్జ్ చేస్తారు ఆటో వాళ్ళు. దానికన్నా ఫ్రీ బస్ ఉంటుందండి. మేము ఫ్రీ బస్సులోనే వెళ్ళాము. చాలా బెస్ట్ అండి. చాలా మంచి పని చేస్తున్నారు దేవస్థానం వాళ్ళు. ఎందుకంటే ఆ ఫ్రీ బస్సులో వెళ్ళడం వల్ల మనకి అన్నీ వాళ్ళే చూపిస్తారు కూడా. చూసారు కదా ఘాట్ రోడ్లు ఇవన్నీ దాటుకుంటా వెళ్ళాలండి. ఆయన చేరుకోవాలంటే మధ్య మధ్యలో అవి కనిపిస్తాయి మనకి స్టాచ్యూస్.
ఇక్కడ పైకి వచ్చేసినాక అటు పార్కింగ్ అటు వెళ్ళిపోమంటారండి. ఈ అలా అటు ఆటో వెళ్తున్నాయి కదండి, అటు లోనికి మనకి దేవుడికి వెళ్ళడానికి దారండి. అది కూడా ఫ్రీ బస్ అయితేనే బాగా వెళ్తుంది. ఆటోస్ వెళ్తాయి చెప్పాను కదా, ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అది ఫోర్ మెంబర్స్ని ఎక్కించుకుంటారు తప్పచారి. మనం ఒక five members, six members, seven members, eight members అనుకోండి, హండ్రెడ్కి ఫోర్ అనుకుంటండి అట్లా ఛార్జ్ చేస్తారు. దానికన్నా బెస్ట్ ఏంటంటే ఒక టెన్ మినిట్స్ అలా టైం వేస్ట్ వెయిట్ చేసినా పర్వాలేదు. దేవస్థానం వాళ్ళు పెట్టిన ఫ్రీ బస్సులో వెళ్ళడం మంచిదండి. పార్కింగ్కి ఒక బస్ వస్తుంది, మళ్ళీ నార్మల్గా కింద ఇంకో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో ఉంటాయండి. టూ త్రీ బస్సెస్ అలా ఉంటాయి. పార్కింగ్ దగ్గర ఒక బస్సు, మళ్ళీ కిందకు ఒక బస్సు, అలా అంటే బస్ స్టాండ్ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అలా అలా ఉంటాయి అన్నమాట. స్టేషన్కి వెళ్ళేది ఒక బస్సు అలా ఉంటాయండి. మనం చూసుకుని ఎక్కాలి మనకి ఏ బస్సు కావాలో. ఇదిగోండి ఇక్కడ పార్కింగ్ దగ్గరికి వచ్చింది. అదిగోండి బస్సు వస్తుంది మా బ్యాకే. ఈ బస్సు ఎక్కేయాలండి. ఈ బస్సు ఎక్కితే మనల్ని కరెక్ట్గా కొండ మీదకి తీసుకెళ్తుందండి, సత్యదేవుని కొండ మీదకి. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఎప్పుడైనా సరే ఎవరైనా వస్తే ఇన్ఫర్మేషన్ మీకు బాగా యూజ్ అవుద్దని చూపిస్తున్నాను, తీస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఇలా సదన్స్ ఉంటాయండి. హరిహర సదనం అంటే బాగా దూరం నుంచి ట్రావెల్ చేసి వస్తారు కదా, అది రూమ్స్ అవి తీసుకుంటారు కదండి. ఇలాగా దేవస్థానం వాళ్ళవి రూమ్లు ఉంటాయండి. ఈ ఫ్రీ బస్ వెళ్ళే స్థానంలోన అక్కడే ఉంటాయి. ఈ నేను ఇలా తీసాను అంటే అది అర్థం రాలేదని నేను వీడియో అలా తీసాను. హరిహర సదన్ అని అలా ఉంటుందండి. ఇంకెక్కడ చూసారు కదా, ఇది ఏంటి అంటే మనం దేవుడికి ఏమన్నా మొక్కులు చెల్లించుకోవాలంటే ఇక్కడ కూడా టికెట్ తీసుకోవాలండి. టికెట్ ఇలా ఉంటుంది లోన సత్యదేవుని ఫోటోతో లోన క్షవరాలు చేస్తారు, అందరికీ గుండ్లు గీస్తారు. ఇంకా మా పిల్లలిద్దరికీ కూడా నేను గుండు గీయించానండి. ఇంకోండి పెద్దోడు పాపం బాగానే చేయించుకున్నాడు, చిన్నోడే ఓ ఏడుపులు. ఆ తర్వాత దేవుడి దర్శనం అయ్యాక ఇలా కిందకు వచ్చేస్తే ఇలా షాపులు అన్నీ ఉంటాయండి. గోపురం కిందకండి, గోపురం దగ్గరికి వచ్చేసి ఇలా లెఫ్ట్లో మొత్తం షాపులు అన్నీ ఉంటాయి దర్శనం అయినాక. అదే మనం లోనికి వెళ్ళాక మనం మెయిన్ ఏంటంటే ఇక్కడ దేవుడికి ప్రసిద్ధి ఆయన యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం అండి. వ్రతానికి వ్రతానికి కూడా కింద టికెట్స్ ఇస్తారు అన్నీని. వ్రతం టికెట్ అనేది మూడు వందల యాభై నుంచి రెండు వందల యాభై నుంచి స్టార్టింగ్ పెట్టుకుని మన శక్తి కొలది మనం ఎంత చేయించుకోగలమో అంత టికెట్ తీసుకుని చేయించుకోవచ్చండి. ఆయన వ్రతం చేయించుకుంటే చాలా మంచిదండి. ఎక్కువ పెళ్ళైన వాళ్ళు వాళ్ళందరూ కూడా వస్తారు. ఇక చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి, చెప్తున్నా నేను. ఆ టికెట్ మనం త్రీ ఫిఫ్టీ తీసుకున్నా ఏది తీసుకున్నా మనకి లాస్ట్లో ప్రసాదం అనేది దేవుడిది ఫ్రీగా ఇస్తారండి. అక్కడ మనం ఇక్కడ ప్రసాదం కొనుక్కోవాలి. లాస్ట్లో మీకు చూపిస్తాను. ఈయనకి వ్రతం ఎంత ఫేమస్, ఆయన ప్రసాదం కూడా అంత ఫే ఫేమస్ అండి. చాలా అంటే చాలా, మనం ఎంత తిన్నా ఆ టేస్ట్ అనేది మనం ఎవరు వండినా సరే రాదండి. ఎవరు వండాము చేసాము అంటారు కానీ ఆ టేస్టు మనం ఎక్కడా చూడం, వాళ్ళ దగ్గర తప్ప మనం ఎంత చేసినా రాదు. అంత బాగుంటుందండి ఆయన ప్రసాదం. రెండు వేలు అలాగా కట్టి వ్రతం చేయించుకునే వాళ్ళని కొంచెం ఏసీ అలా కూర్చోపెట్టి చేయిస్తారండి వ్రతం అనేది. ఇంకా అది అయిపోయినాక ఇది ఈ చుట్టూ ఏంటంటే అండి, ఆ ఎల్లో కలర్లో కనిపించేది రాముల వారి టెంపుల్, వెంకన్న బాబు టెంపుల్ ఇలాగ ఉంటాయండి. అలాగే మధ్య మధ్యలో అంటే పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు కదండి. ఇదంతా ఖాళీ ప్రదేశం అండి మొత్తం. ఇందాక చూడండి, ఇప్పుడు వస్తుంది మీకు చూపిస్తాను మళ్ళీని. హెల్ప్ లైన్ సెంటర్ అంటే మనకి ఏమైనా సమాచారం కావాలన్నా మనం ఏమి ఇబ్బంది పడకుండా ఆ గుడి టెంపుల్ దగ్గర లెఫ్ట్కి తీసుకుంటే అన్నీ ఉంటాయండి. ప్రసాదం ఇచ్చే కేంద్రం కాడ నుంచి మనకి హెల్ప్ లైన్ సెంటర్ ఏం కావాలి, ఏంటి, what is what అని అన్నీ వాళ్ళు వివరంగా చెప్తారు. ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి మండపాలండి, మండపాలు కూడా ఉంటాయి. ఇదిగోండి హెల్ప్ లైన్ సెంటర్ చూసారు కదా, నేను చూపిస్తున్నాను. ఇది హెల్ప్ లైన్ సెంటర్. ఆ పక్కనే మళ్ళీ బేబీస్కి ఫీడింగ్ చేయడానికి ఫీడింగ్ రూమ్లని ఇంకా ఒక్కటి కాదండి అన్నీ ఉంటాయి. మనం చూసుకొని జాగ్రత్త వెళ్ళాలి. అన్నదానంతో సహా మీకు అన్నదానం వీడియోలో పెద్ద వీడియో లింక్ ఇస్తాను చూడండి. ఇలా రెడ్ అండ్ ఇదిగోండి ఇక్కడే పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు ఎవరైనా చేసుకోవాలంటే ఇలా మండపాలు బుక్ చేసుకోవచ్చండి. అది కూడా కళ్యాణంకి వెళ్తున్నాడు దేవుడు, వీడియో మీకు చూద్దామని తీసి చూపించాను. ఇంకా గోవులండి, గోవులు కానీ అన్నీ అన్నీ ఉంటాయి. మనం కొంచెం గోవులకి ఏమన్నా తెచ్చి పెట్టుకోవాలన్నా అంత బాగుంటుందండి. ఈయన వ్రతం చేయించుకుంటే చాలా మంచిదండి. మేము మా అత్తయ్య గారితో మా అత్తయ్య గారు మేము ఒకటే కదండి, ఎవరో ఒకళ్ళం చేయించుకున్నాము. ఇవి ఇంకా ట్వంటీ రూపీస్ వస్ ప్యాకెట్ వచ్చి ట్వంటీ రూపీస్ అండి. చాలా బాగుంటుంది ప్రసాదం. ఇంకోండి ఇంకా మా పిల్లలు ఏడుస్తారు కదండి, వాళ్ళ బొమ్మలు కూడా మీకు చూపిస్తాను. వాళ్ళు కొన్నవి ఇవి అండి, వాళ్ళు కొనుక్కున్నారు బొమ్మలు. మా పిల్లలు ఊరుకోరు ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు కొనకపోతే. Thank you, please subscribe.